ఇప్పుడు సెవెన్ డిఫరెంట్ బాడీస్ అన్నారు కాబట్టి నాకు డౌట్ వచ్చింది. మనం పడుకునేటప్పుడు మోస్ట్లీ ఏదైనా దాని గురించి అయినా మాట్లాడినప్పుడు అది కలలో వస్తే ఓకే, ఎందుకంటే మనం దాని గురించి తలుచుకున్నాము, మాట్లాడుకున్నాం కాబట్టి అది కలలో వచ్చింది అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ మనం ఎప్పుడు చూడని మనుషులు ప్లస్ చనిపోయిన మనుషులు కూడా వచ్చి ఏదో కమ్యూనికేట్ చేయాలి అనుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో అది ఈ లేయర్స్ నుంచే అవుతుందా, లేకపోతే మళ్ళీ అది మన ఇల్యూజన్లోనే తిరుగుతుంటుందంటారా?
హ్మ్. లేదు. అది మన లేయర్స్ ద్వారా అవుతుంది. మన యాస్ట్రల్ బాడీ అనేది ఒకటి ఉంటుంది.
హ్మ్.
యాస్ట్రల్ బాడీ ఏం చేస్తుంది అంటే అది కాన్వర్సేషన్ చేస్తుంది.
హ్మ్.
మనం పడుకోగానే అది బయటకు వస్తుంది. ఓకే, దాన్నే యాస్ట్రల్ ట్రావెల్ అంటారు.
హ్మ్.
ఓకే, యాస్ట్రల్ ట్రావెల్ అది ఏం చేస్తుంది, మనకి ఆ యాస్ట్రల్ బాడీకి మధ్యలో ఒక సిల్వర్ కార్డ్ ఉంటుంది.
హ్మ్.
సో అది ఎప్పుడు మన బాడీ నుంచి విడిపోదు. సో దానికి ఆ ధీమా ఉంది, బాడీ నుంచి విడిపోను అని. సో ఇది ఇప్పుడు బయలుదేరుతుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, వరల్డ్ టూర్ మీద తిరుగుతూ ఉంటుంది. అది దానికి టైము స్పేస్ పెద్ద సమస్య కాదు. మనకి ఫిజికల్ బాడీకి టైము స్పేస్ సమస్య, అది దానికి ఏమి ఉండదు. ఈ మినిట్ అనుకుంటుంది, ఇంకో మినిట్లో ఇంకో దగ్గర ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అది మన పాస్ట్ లైఫ్స్లోకి వెళ్తుంది, మన ఫ్యూచర్ లైఫ్స్లోకి వెళ్తుంది, మన కరెంట్ లైఫ్లో డిఫరెంట్ సిచ్యువేషన్స్లోకి వెళ్తుంది, ఆర్ మన యాన్సిస్టర్స్ దగ్గరకు కూడా వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
అలాగే మన యాన్సిస్టర్స్ కూడా యాస్ట్రల్ బాడీస్ రూపంలో మనతోటి ఉంటారు.
హ్మ్.
అందులో కొంతమంది మన స్పిరిట్ గైడ్స్గా ఉంటారు, అంటే మనకి గైడ్ చేస్తూ ఉంటారు మినిట్ టు మినిట్.
హ్మ్.
అలా ఉన్న వాళ్ళతోటి అది మాట్లాడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఎవరైతే మన యాన్సిస్టర్స్ మనకి మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారో, అంటే లైఫ్లో ఈ పాయింట్ వచ్చింది, ఈ పాయింట్లో నువ్వు ఇది చెయ్యాలి, సో అది చెప్పడానికి వాళ్ళు వస్తారు.
హ్మ్.
లేదా వాళ్ళకి ఇంకా నువ్వు చెయ్యాల్సింది చేయలేదు అని చెప్పడానికి కూడా వస్తారు. సో అలా వచ్చినప్పుడు మనం వాళ్ళతో కమ్యూనికేట్ అవుతూ ఉంటాం. లేదా వాళ్ళు పైకి వెళ్ళలేదు, అంటే లైట్లోకి వెళ్ళలేదు, వాళ్ళు యాస్ట్రల్ ప్లేన్లోనే తిరుగుతూ ఉన్నారు, మమ్మల్ని పంపించండి రా బాబు అని కూడా వస్తారు.
హ్మ్. హ్మ్.
So అలాగా రకరకాలుగా వస్తారు.
okay. హ్మ్.